rapido captain వచ్చేసి మనం పొద్దున 6 గంటల నుంచి నైట్ 8 గంటల వరకు డ్యూటీ చేసినాము. ఈ డ్యూటీ టైంలో మనం ఎంత డబ్బులు సంపాదించినాం అనేది ఇప్పుడు నా మొబైల్లో చూపిస్తా. ఇప్పుడు మనము యాప్లోకి వెళ్ళిపోదాం. ఇలా వెళ్తేనే ఫస్ట్ ఇక్కడ ఆఫ్ డ్యూటీ అని ఉంది కదా, ఇది వచ్చేసి టచ్ చేసి ఆన్ అయిపోతుంది. మీకు ఇప్పుడు ఇక్కడ కింద కనపడిస్తుంది కదా, పే జీరో కమిషన్స్. వీడైతే జీరో కమిషన్ తీసుకుంటాను, మీరు ఫుల్ అమౌంట్ ఇస్తానని దీనికి అర్థము. వీడైతే నేను డ్యూటీ చేసిన కదా, వీడైతే నాకు ఫుల్ అమౌంట్ వేయలేదు, కంపల్సరీ కమిషన్ పట్టుకొని నాకు డబ్బులు వేస్తున్నాడు. ఇదైతే చాలా అబద్ధము. కావాల్సింటే మీకు నోటిఫికేషన్ కూడా వస్తుంది, కానీ ఇప్పుడు మీకు చూపించే టయానికైతే నోటిఫికేషన్ రాలేదు, అందుకని ఇట్లా చూపిస్తున్నా. వాడి కింద అడ్వర్టైజ్మెంట్ ఇచ్చే. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు మనం ఎంత డబ్బులు సంపాదించినాం అనేది చూపిస్తా, లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
Hi guys, welcome back to Suresh Yadav the bike vlogs. అందరూ ఎలా ఉన్నారు? హై, అందరూ బాగుండాలని కోరుకుంటున్నారు. Good morning from Anantapur. ఈరోజు మన వీడియో ఏంటంటే rapido captain ఉంది కదా, దాని నుంచి ఎంత సంపాదించవచ్చు అనేది ఈరోజు మన వీడియో. అలాగే ఒక 12 అవర్స్ డ్యూటీ చేస్తే ఎంత వస్తుంది అనేది కూడా మీకు చూపిస్తా. అది కాక లైవ్లో చూపిస్తా ఎంత సంపాదించవచ్చు అనేది. అలాగే rapido captain చేయాలంటే కావాల్సిన ప్రూఫ్స్ వచ్చేసి ఆర్సీ, లైసెన్స్, బ్యాంక్ బుక్, ఈ మూడు ఉంటేనే మనం rapido captain నుంచి డబ్బులు సంపాదించుకోవచ్చు. అలాగే rapido లో వచ్చేసి రెండు యాప్లు ఉంటాయి, ఒకటి బైక్ ట్యాక్సీ, ఒకటి rapido captain. Rapido captain నుంచే మనం డబ్బులు సంపాదించుకోవచ్చు. అలాగే దీని గురించి rapido కెప్టెన్లో ఎట్లా లాగిన్ కావాలని మీకు తెలియకోకుంటే కింద కామెంట్ చేయండి, ఒక వీడియో చేసి పెడతా. ఇంకా లేట్ చేయకోకుండా గోప్రోలో కలుసుకుందాం.
ఇప్పుడు వచ్చేసి ఎగ్జాక్ట్గా టైం వచ్చేసి 6:09 అవుతుంది. ఇప్పుడు మనం rapido captain earning స్టార్ట్ చేస్తాము. ఇప్పుడు సాయంత్రం 6 గంటల వరకు చూద్దాము ఎంత సంపాదిద్దాం అనేది. ఇంకా లేట్ చేయకోకుండా rapido కెప్టెన్లో నుంచి లాగిన్ అయిపోదాం. ఇక్కడ ఉంది కదా ఆన్ డ్యూటీ, అది ఆన్ చేస్తే ఇక్కడ లొకేషన్ పర్మిషన్ అడుగుతుంది, ఇచ్చేద్దాం ఆల్ టైం. ఇప్పుడు చూడండి ఆన్ డ్యూటీ స్టార్ట్ అయింది. ఇప్పుడు మన ఫస్ట్ పికప్ కోసం వెయిటింగ్. ఇంకా సెల్ మౌంట్ చేసేసి ఇంకా ఫస్ట్ పికప్ ఎప్పుడు వస్తే అప్పుడు మనం పికప్కి వెళ్దాము. గైస్, మన ఫస్ట్ పికప్ వచ్చేసింది. 1 కిలోమీటర్ ఉందంట. ఎక్కడికంటే MG colony, revenue colony, Anantapur. ఇప్పుడు ఈ పికప్ పాయింట్ దగ్గరికి మ్యాప్ పెట్టేసుకుందాము. బండి చూడి, మన ఫస్ట్ పికప్ అయితే వచ్చేసింది. ఇంకా అక్కడ కస్టమర్ని రిసీవ్ చేసుకుందాము. ఎలాంటి కస్టమర్లు దొరుకుతారయ్యా rapido లో, ఎట్లా భరిస్తున్నారు డైలీ చేసేవాళ్ళు. పికప్ పాయింట్ వచ్చేసి ఇక్కడ గుత్తి రోడ్ సైడ్ పెట్టినారు. కానీ ఈ కస్టమర్ వచ్చేసి anantapurలో పీటీసీ ఉంది చూడు, అక్కడున్నాడంట. ఇప్పుడు ఫోన్ చేసి అక్కడికి రమ్మని చెప్తున్నాడు. పికప్ పాయింటే రాంగ్ పెట్టి ఇంకా డ్రాపింగ్ పాయింట్ దగ్గరికి మీరు వెళ్ళినారంటే నేను ఏం చేయాలో చెప్పండి. rapido వాళ్ళు డైలీ చేసే వాళ్ళు ఎట్లా చేస్తున్నారో తెలియదు కానీ ఫస్ట్ లొకేషన్ రాంగే. ఫస్ట్ పికప్ 2267. కూర్చోను గాయస్. మన ఫస్ట్ పికప్ వచ్చేసి 3 కిలోమీటర్ల 200 మీటర్లు ఉంది.
వేస్ట్ అయింది కదా.
మన ఫస్ట్ కస్టమర్ని అయితే పిక్ చేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి మన ఫస్ట్ కస్టమర్ కిలోమీటర్లు వచ్చేసి 3 కిలోమీటర్ల 100 మీటర్లు ఉంది. ఎంత ఫస్ట్ పికప్ ఎంత మనీ ఎర్న్ చేస్తామో చూద్దాము. కస్టమర్ని డ్రాప్ చేసిన తర్వాత చూద్దాం. మన ఫస్ట్ పికప్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనకు వచ్చిన డబ్బులు వచ్చేసి 25 రూపీస్. గాయస్, వీడు జీరో కమిషన్ అని కమిషన్ ఫీజు వచ్చేసి 3.84 పైసాస్ తీసుకున్నాడు. జిఎస్టీ వచ్చేసి 2.79 రూపీస్ తీసుకున్నాడు. మనకు 25లో వచ్చిన అమౌంట్ వచ్చేసి 18 రూపాయల 37 పైసలు. ఎంత కట్ అయింది చూడండి. ఇది rapido captain కమిషన్ ఫీజు. రెండో పికప్ కూడా వచ్చేసింది. ఇట్లా యాక్సెప్ట్ చేసేస్తే చాలు. అది 11 సెకండ్లు ఉంటుంది. 11 సెకండ్ల లోపల మనము తీసేసుకోవాలి, లేకపోతే ఆర్డర్ క్యాన్సిల్ అయిపోతుంది. ఇప్పుడు కస్టమర్ని వెళ్ళి పిక్ చేసుకుందాము. మీరు rapido వాళ్ళు ఎట్లా ఎగుతున్నారో వీళ్ళతో తెలియదు కానీ రాంగ్ లొకేషన్ పెట్టి తిప్పుతున్నారు. మొత్తానికైతే కస్టమర్ వచ్చేసి తన రైడ్ని అయితే క్యాన్సిల్ చేసేసుకున్నాడు. మన రెండో ఆర్డర్ వచ్చేసి క్యాన్సిల్ అయిపోయింది. మొత్తానికైతే ఇప్పుడు వచ్చిన మన పెట్రోల్ అంతా బొక్క. క్యాన్సిల్ అయిన తర్వాత ఇంకో ఆర్డర్ వచ్చేసింది. RD road, RD number 1 Ganganagar anantapur. ఇప్పుడు అక్కడికి మనము పిక్ చేసుకోవడానికి వెళ్ళాలి. 1 కిలోమీటర్ ఉంది పికప్ పాయింట్.
దాదాపు 40 మినిట్స్ తర్వాత ఈ ఆర్డర్ వచ్చింది. అంతవరకు ఖాళీగా ఉన్నాను. అయ్యా rapido వాళ్ళు ఎట్లా చేసుకుంటున్నారయ్యా స్వామి anantapurలో. ఓయమ్మా, మనము రెండు ఆర్డర్లు ఒక ఆర్డర్ చేసినాం కదా, ఒక్క ఆర్డర్కి గాను 18 రూపాయలు సంపాదించినాము. ఎప్పుడు 6 గంటలకు స్టార్ట్ అయితే మన రైడ్. ఓరి నీ దేవుడా, 18 రూపాయల 2 గంటలు rapido చేస్తే anantapurలో ఎట్లా చేస్తున్నారో మామూలుగా చేసేవాళ్ళు rapido వాళ్ళకే తెలుసల్లా. మనము థర్డ్ పికప్ పాయింట్ దగ్గరకు కూడా వచ్చేసినాం, రీచ్ అయిపోయినాం. ఇప్పుడు వచ్చేసి ఓటీపీ కొట్టేసి
4434.
4434. ఇది వచ్చేసి మన థర్డ్ ఆర్డర్. మనమైతే థర్డ్ పికప్ను కూడా పిక్ చేసుకుంటాము. ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి ఆర్టీసీ బస్ స్టాండ్ కంట. ఇది మూడో ఆర్డర్. రెండో ఆర్డర్ క్యాన్సిల్ అయింది. ఫస్ట్ ఆర్డర్ వచ్చేసి 18 రూపాయలు. ఎట్లా నడుపుతున్నారా మీరు rapido anantapurలో? మనమైతే డ్రాప్ చేసేసినాం. థర్డ్ ఆర్డర్ కూడా రైడ్ కంప్లీట్ అయిపోయింది. ఓకేనా. కస్టమర్ వచ్చేసి ఫోన్పే చేసేసినాడు. గెట్ రెడీ టు ఇంకో ఆర్డర్. ఎంత వచ్చింది రయ్యా? 21 రూపీసా? ఆహా, 21 రూపీస్ కాదు, 28 రూపీస్ వచ్చింది. 28 రూపీస్ 96 పైసా. దాంట్లో కమిషన్ ఫీజు టోటల్ వచ్చేసి 7 రూపాయల 51 పైసలు తీసుకున్నాడు. చాలా ఘోరంగా కొడుతున్నాడు అబ్బా కమిషను rapido వాడు. ఇంత కమిషన్ తీసేసుకుంటున్నాడు. 28 రూపాయల్లోనే 7 రూపాయలు పోతే ఇంకేముంటుంది? మామూలుగా డైలీ నడిపే వాళ్ళు ఎట్లా గిట్టుబాటు అవుతుందో నాకైతే తెలియదు, కానీ పరిస్థితి అయితే ఘోరంగా ఉంది rapidoలో. మనకు వచ్చేసి ఫోర్త్ ఆర్డర్ కూడా వచ్చేసింది. పికప్ పాయింట్ వచ్చేసి 1 కిలోమీటరు 900 మీటర్లు ఉంది. చాలా లాంగ్ పడింది అయితే. నాకైతే పికప్కి పెట్రోల్కి పైసలు ఏమి ఉండవు అనుకుంటున్నా, ఓన్లీ డ్రాపింగ్కే ఉంటాయని నేను అనుకుంటున్నా. చూద్దాం. ఇప్పుడు వచ్చేసి మనకైతే ఫోర్త్ ఆర్డర్ వచ్చేసింది. ఓటీపీ ఎంతన్నా?
6605.
6605. కూర్చోన్నా.
ఏ ఇంత పెద్ద బండి తీసుకున్నావు?
మనం వచ్చేసి డ్రాపింగ్ పాయింట్ వచ్చేసి 4 కిలోమీటర్లు ఉంది. మన డ్రాపింగ్ పాయింట్ వచ్చేసి బల్లార్ రోడ్డు. ఇప్పుడు ఫోర్త్ ఆర్డర్ పిక్ పాయింట్ తీసుకున్నాం కదా, ఇప్పుడు ఈ మనిషిని వచ్చేసి బల్లార్ రోడ్లో దింపేయాలి మనము. 4 కిలోమీటర్లు ఉంది గైస్. మన ఫోర్త్ ఆర్డర్ వచ్చేసి 36 రూపాయలు వచ్చింది. సరిపోయింది కదా? ఓకే, మనకైతే క్యాష్ ఇచ్చినాడు కస్టమర్లు. కెమెరా మనకైతే ఫిఫ్త్ ఆర్డర్ కూడా వచ్చేసింది. పికప్ పాయింట్ వచ్చేసి 1.5 కిలోమీటర్స్ ఉంది. ఓరిని అవ్వ, పికప్ పాయింట్లు అయితే లాంగ్ లాంగ్ ఇస్తున్నాడు. దీనికి పెట్రోల్ రేటు ఇస్తాడో లేదో తెలియదు కానీ కమిషన్లు అయితే భారీ తీసుకుంటున్నాడు. ఇప్పుడు మన ఫోర్త్ ఆర్డర్ చేసినాం కదా, 36 రూపాయలు క్యాష్ ఇచ్చేసినాడు కదా, దాంట్లో ఎంత కమిషన్ కట్ అయిందో నేను చూసుకోలేదు, చూద్దాం. ఘోరంగా ఉందబ్బా కమిషన్ అయితే, ఘోరంగా తీసుకుంటున్నాడు rapido వాడు. గైస్ మన ఫిఫ్త్ ఆర్డర్ కూడా తీసేసుకుంటున్నాము. నా ఓటీపీ చెప్పనా?
చెప్తాను. 550 4502.
4502నా? కూర్చోనా?
హలో,
మన డ్రాపింగ్ పాయింట్ వచ్చేసి ఫిఫ్త్ ఆర్డర్ది 1.5 కిలోమీటర్ ఉంది. ఇప్పుడు totally 3 kilometres dropping pickup. Dropping పాయింట్ని కూడా చేరేసుకున్నాము. దీంట్లో ఎంత వస్తుందో చూడాలి. Ride completed. PhonePe చేయవా? మనకు వచ్చిన పైసలు వచ్చేసి 25 రూపాయలు. మన ఫిఫ్త్ 25 రూపీస్ వచ్చినాయి కదా, కమిషన్ వచ్చేసి 3.84 పైసా, అలాగే 2.79 పైసా, మొత్తం టోటల్ వచ్చేసి 18.37 పైసలు వచ్చింది. ఇది గైస్ కమిషన్స్ అయితే భారీగా ఉన్నాయి. మన సిక్స్త్ ఆర్డర్ కూడా వచ్చేసింది. సిక్స్త్ ఆర్డర్ వచ్చేసి గణేష్ నగరు, విద్యానగరు, రుద్రంపేట. ఓ బా చాలా లాంగ్ ఉంది. 2.7 kilometres pickup point. దోలు తీరుతుంది. మనం సిక్స్త్ డ్రాపింగ్ పాయింట్ కూడా, డ్రాపింగ్ పాయింట్ కాదు, డ్రాపింగ్ పాయింట్కి వచ్చినాము. ఇప్పుడు కస్టమర్ని ఎక్కించుకోవాలా. మీకు ఎదురు కనపడుతున్నాడు కదా, అతనే కస్టమరు. ఇప్పుడు ఓటీపీ అడుగుదాం. అన్న ఓటీపీ చెప్పన్నా?
0212.
0212 నాన్న.
మన డ్రాపింగ్ పాయింట్ వచ్చేసి 2.8 కిలోమీటర్స్ ఉంది. 6th order guys, మన 6th order completed. మొత్తం 31 రూపీస్ అన్న స్కానర్. ఇంకా గైస్ మన 6th order వచ్చేసి 31 రూపాయలు వచ్చింది. మన 6th order కూడా కంప్లీట్ అయిపోయింది. కస్టమర్ వచ్చేసి ఫోన్పే చేసేసినాడు. మనము ఎక్కువ స్పీడ్ పోయినా కూడా లిమిట్ చూపిస్తుంది చూడు. ఇలా 7th 8th 9th ఇలా అనుకుంటా పోతే వీడియో లాంగ్ అయిపోతుంది. చివరికి ఎంత డబ్బులు సంపాదించినామనేది నేను లాస్ట్ చూపిస్తా. ఇంకా గోప్రో బంద్ చేస్తున్నా. ఇప్పుడే rapido captain వచ్చేసి మనము పొద్దున్న 6 గంటలకు స్టార్ట్ చేసి నైట్ 8 గంటల వరకు చేసినాము. ఎన్ని డబ్బులు సంపాదించినామనేది అలాగే ఎన్ని ఆర్డర్లు చేసినామనేది మీకు కొద్దిసేపు ఉంటే తెలిసిపోతుంది, చూపిస్తా. అలాగే ఇంకా rapido captain గురించి మాట్లాడాలంటే కొన్ని నెగిటివ్ పాయింట్స్ ఉన్నాయి. కొంతమంది రాంగ్ అడ్రస్ బుక్ చేసి అడ్రస్ కన్ఫ్యూజ్ అయ్యి ఆర్డర్లు క్యాన్సిల్ చేసుకునే ఆర్డర్లు రోజుకి ఓ 2-3 అన్నా తగలచ్చు నాకు తెలిసి. అలాగే ఇంకా వచ్చేసి కొంతమంది మేధావులు వాళ్ళు పికప్ పాయింట్ పెట్టుకోకుండా డ్రాపింగ్ పాయింట్ బుక్ చేసుకొని డ్రాపింగ్ పాయింట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ వెళ్ళి మనం ఫోన్ చేస్తే, బ్రో నేను అక్కడ లేను, బై మిస్టేక్ అయ్యి నేను డ్రాపింగ్ పాయింట్ పెట్టేసినాను, మీరు ఏమనుకోకుండా నన్ను ఇక్కడ ఉన్నాను పికప్ చేసుకుంటారని అడుగుతాడు. మనకు గత్యంతరం లేక ఇంకేం చేస్తావు, ఆర్డర్ క్యాన్సిల్ చేసుకోలేక కొంతమంది వెళ్తారు, కొంతమంది ఆర్డర్ చేసుకుంటారు. అలా ఆర్డర్లు వచ్చేసి నేను ఈరోజు 2 చేసిన అలాంటివి. అలాగే ఇంకా నెగిటివ్ పాయింట్ మాట్లాడాలనుకుంటే ఇప్పుడు కస్టమర్ వచ్చేసి ఒక పికప్ పాయింట్ వచ్చేసి 3 కిలోమీటర్లు ఉంటుంది. మనం వచ్చేసి ఆ 3 కిలోమీటర్లో 1.5 కిలోమీటర్ వెళ్ళింటాము. వెళ్ళినప్పుడు ఆ కస్టమర్ వచ్చేసి ఆర్డర్ క్యాన్సిల్ చేసింటాడు. క్యాన్సిల్ చేస్తే పరిస్థితి ఏమవుతుందంటే మనకు ఈ 1.5 కిలోమీటర్ వెళ్ళింటాం కదా, దానికి ఒక్క రూపాయి కూడా ఇయ్యడు rapido వాడు. అలాగే ఈ rapido యాప్లో ఎవరు బాగుపడుతున్నారంటే కస్టమర్లు బాగుపడుతున్నాడు, యాప్ వాడు బాగుపడుతున్నాడు. సపోజు ఈరోజు నాకు వచ్చేసి 25 రూపాయలు ఫస్ట్ ఆర్డర్ వచ్చింది. అందులో కమిషన్ పోయి జిఎస్టీ పోయి అంతా ఎంత వచ్చింది తెలుసా? 18 రూపాయలు ఇచ్చినాడు నాకు. నాకు చాలా దారుణం అనిపించింది. 7 రూపాయలు వాడే తీసేసుకున్నాడు 25 రూపాయల్లో, మనకు వచ్చే 18 రూపాయలు. అలాగే నిన్న నాకు హైయెస్ట్ అమౌంట్ వచ్చేసి 29 రూపాయలు. చాలా పెద్ద అమౌంట్ కదా 29 రూపాయలు. ఏమన్నా అమౌంట్ అది, హైయెస్ట్ అమౌంట్ నిన్న నేను చేసిన ఆర్డర్లలో. అది కాక నాకు వచ్చిన ఫీలింగ్ ఏం తెలుసా, ట్రాఫిక్ సిగ్నల్స్లో ఏదన్నా ట్రస్ట్ వాళ్ళు డొనేషన్లు అడుగుతుంటారు చూడు, డబ్బా పట్టుకొని ఓ 10 20 వేస్తారు కదా, అలాంటి ఫీలింగ్ వచ్చింది నాకు ఈ ఆర్డర్లను చూస్తే. మీకు ఆ ఆర్డర్లు లిస్టు చూపిస్తే పిచ్చి లేస్తుంది నాకు. బా 22 రూపాయలు, 23 రూపాయలు, నేను చెప్పాను కదా 29 హైయెస్ట్ అని, ఇదే హైయెస్ట్ అమౌంట్. ఇంకోటి ముఖ్యంగా anantapur లో rapido చేసే వాళ్ళకి పెద్ద దండాలు, శతకోటి దండాలు. ఎందుకంటే ఎక్కడికి పోయినా 30 రూపాయలకు మించి anantapur లో ఈకోకున్నాడు వాడు ఆర్డర్ వచ్చేసి. నాకైతే నిన్న నా బండికి వచ్చేసి 400 రూపాయలది పెట్రోల్ పట్టించిన, నాకు వచ్చిన డబ్బులు కూడా ఎంతో మీకే చూపిస్తా. ఆ డబ్బులు చూస్తే మీరే షాక్ అవుతారు, కొద్దిసేపు ఉంటే తెలిసిపోతుంది అది కూడా. ఇంకోటి rapido వచ్చేసి anantapur కి అయితే సెట్ కాదు నాకు తెలిసి, బెంగళూరు హైదరాబాద్ అయితే సెట్ అవుతుంది. అక్కడ టైమింగ్స్ బట్టి రేట్లు కూడా మారుతుంటాయి. అది నేను తెలుసుకున్న ఒక హింట్. ఎవరన్నా చేసుకోవాలనుకుంటే rapido హైదరాబాద్కి వెళ్ళో బెంగళూరుకి వెళ్ళో చేసుకోండి, మనకి బెనిఫిట్ ఉంటుంది. ఇట్లా కర్నూలులో ఎలా ఉంటుందో నాకు తెలీదు, anantapur లో అయితే సెట్ కాదు. ఈడిచ్చే అమౌంట్లకి అది పెట్రోల్కే సరిపోతుంది.
anantapur లో వచ్చేసి rapido captain నేను డ్యూటీ చేసిన కదా, ఇప్పుడు నేను సంపాదించిన డబ్బులు చూస్తే జన్మలో anantapur లో rapido చేయడానికి ఎవరికి మనసు ఒప్పదు, అదైతే పక్కా. ఎందుకంటే లిస్టుతో సహా నీకు చూపిస్తాను నేను. ఇక్కడ వచ్చేసి 21 రూపాయలు, 18 రూపాయలు, 29.22, 24.16, 27.78 పైసలు, 25.23 పైసలు, 22.62 పైసలు, 26.11 పైసలు, 18.37 పైసలు, 18.65 పైసలు, 18.37 పైసలు, 18.37 పైసలు, 18.37 పైసలు, 18.18 కాదు 23.33 పైసలు, 22.36 పైసలు, 18.37, 26.11, 21.43, 18.37, 18.37. ఇవి anantapur లో నేను rapido చేసిన ఆర్డర్లు. టోటల్ ఎన్ని ఆర్డర్లు చేసిన అంటే 20 చేసిన. ఇప్పుడు మీకు ఈ 18 రూపాయలు ఉంది కదా, దీంట్లో ఎంత కమిషన్ తీసుకున్నాడో మీకు చూపిస్తా చూడండి.
గైస్, కమిషన్ ఫీజు వచ్చేసి 3 రూపాయల 84 పైసలు. మళ్ళీ జిఎస్టీ వచ్చేసి 2 రూపాయల 79 పైసలు తీసుకున్నాడు. ఒక్క 25 రూపాయల్లోనే 7 రూపాయలు కమిషన్ పోతే వాడు ఎందుకు బండి తోలల్లా? నాకైతే ఇది దారుణం అనిపించింది. ఇప్పుడు మీకు టోటల్ నేను ఎన్ని ఆర్డర్లు చేసినా అనేది చూపిస్తా చూడండి. చూడండి గైస్, 20 ఆర్డర్లు చేస్తే నాకు వచ్చిన అమౌంట్ 435.56 పైసలు. నా పెట్రోల్కి వచ్చిన డబ్బులు ఈ డబ్బులు. నేను ఎంత పోసినానో అంతే వచ్చింది. నేను నిన్న పోసినా అని చెప్పినా కదా 400 రూపాయలు, నేను ఎంత పోసినానో అన్ని డబ్బులు వచ్చింది. rapido అయితే anantapur లో అయితే ఘోరంగా ఉంది. మళ్ళీ ఇందులో వచ్చేసి హయ్యెస్ట్ అమౌంట్ ఎంతో తెలుసా? హయ్యెస్ట్ అమౌంట్ 29 రూపాయలు. ఇది హయ్యెస్ట్ అమౌంట్ నేను చేసిన ఆర్డర్లో.
I hope ఈ rapido వీడియో మీకు నచ్చినట్లయితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. See you next blog.